సాధారణ ఎన్నికలు 2024లకు సంబంధించి జిల్లాల్లో ఓటింగ్ శాతాన్ని పెంచే లక్ష్యంతో మంగళవారం కలెక్టరేట్లో జిల్లా ఎన్నికల అధికారి, collector J Srinivas social media, YouTube channels ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ జె నివాస్ మాట్లాడుతూ రానున్న మే నెల 13న కాకినాడ జిల్లాలో పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఈ ప్రక్రియలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ పాల్గొనేలా అవగాహన కల్పిస్తూ అనేక వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ప్రధానంగా తొలిసారిగా ఓటు హక్కు పొందిన యువత, అధిక వయస్సు కలిగిన ఓటర్లపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని తెలిపారు.
ఎంజాయ్ చేస్తామని చెప్పి, that is what has been happening అనమాట. ఓకే, ఇంట్రెస్టింగ్గా ఇది చేయాలంటే there are some interesting statistics which I used to tell అనమాట. అలాంటి ఒక స్టాటిస్టిక్స్ కూడా మనం, like for example, in the 2008 election, 2008 election అప్పుడు he was basically గెలిచి ఉంటే he is the to be CM candidate type. So ఆ క్యాండిడేట్ ఎవరు ఓటు వేయలేదని చూస్తే ఆయన సొంత భార్య ఓటు వేయలేదు ఆ రోజు. She didn't vote. వాళ్ళిద్దరూ both mother and daughter went for a temple అనమాట. Is important అన్నది. సో అలాంటి కొన్ని విషయాలు కూడా మీకు చెప్తాను. If you want use it, you can use it, or in your own, but you have to shoot something. If you want do a high quality అంటే maybe you have to rent high quality camera, ఇలాంటివి ఉంటే what ever expenditures ఏం కావాల్సింది కొంచెం నామినల్గా, because మాకు let us make a quality kind of a video on your style ఇది అనమాట.
అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు సార్. అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటే బేసిక్గా హస్బెండ్ వచ్చి ఓటేద్దాము అని అంటాడు. దీనికి.
అలాగా, ఓకే.